హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి బేలా జార్జెట్ 2 cut శారీస్, రెండు ముక్కల చీరలు, సెంటర్ జాయింట్ వస్తుందండి. బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ ఇస్తారు. సో బ్లౌజ్ 99% 99 చీరలకి బ్లౌజ్ వస్తుంది. ఎక్కడన్నా ఒక చీరలో మేము మడతేసేటప్పుడు ఇలా అనేటప్పుడు ఈ పీస్ ఎక్కడైనా పడిపోతే తప్పనిచ్చి ప్రతి ఒక్కరికి బ్లౌజ్ అయితే వస్తుందండి. యాజ్ యూజువల్ 450 ఫ్రీ షిప్పింగ్. అసలు మామూలుగా లేవు కలర్స్ అయితే మాత్రం 1 by 1 share చేస్తున్నాను. ఇందులోనే ఇంకొక జార్జెట్ క్వాలిటీ కూడా కాస్ట్లీది వచ్చిందండి. సో కలర్స్ అన్నీ కూడా 1 by 1 share చేస్తాను. Beautiful saris, 450 single sari free shipping. Colours చూడండి ఎంత బాగున్నాయో. అందరు ఫ్లోరల్ ప్యాటర్న్స్ కాకుండా జామెట్రికల్ ప్యాటర్న్స్ తీసుకోండి. లాస్ట్ టైం అందరు జామెట్రికల్ అడిగారు. సో లాంగ్ ఫ్రాక్స్కి వాటికైతే సరిపోద్దండి, సూపర్ ఉంటుంది. క్లాత్ మాత్రం ఇక మీ ఇష్టం. ఇది చూడండి పైన అంతా కూడా ఉండరా, పైన అంతా అలా డిజైన్ వస్తుంది, కింద బోర్డర్లో ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. సేమ్ డిజైన్లో కొద్దిగా గ్రీనిష్ కలర్, ఇది ఆలివ్ గ్రీన్ కలరు. దీనికి ముందు చూసింది వచ్చి ఎలిఫెంట్ గ్రే కలర్, తీసేనన్న. నెక్స్ట్ బ్లూ కలర్, మంచి ఫ్లోరల్ ప్రింటెడ్ ఓరియంటెడ్. ఇంకా బేలా అండి, మీకు తెలిసిందేగా, మనకి దగ్గర బేలా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు. అందరూ ఒక లైక్ చేసి కొట్టేసేయండి, లైక్ కొట్టండి. సో మంచి మంచి శారీస్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్లో అయితే ఇంకా మీ ఇష్టం, మీ ఓపిక. సో మనం ఎన్ని కలెక్షన్స్ తెస్తామో తెప్పిస్తామో సో మీ అందరికీ ఐడియా ఉంది. డైలీ వీడియోలు లైవ్లో అయితే చూడండి. సండే కదా, ఇక మోస్ట్లీ షాప్ లేదండి, ఊరికి ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాం ఆన్లైన్లో. ఎవరైనా తప్పదు దూరం నుంచి వచ్చామంటే మాత్రం రండి, లేదంటే మండే ప్రిఫర్ చేయండి. చక్కగా స్టాఫ్ ఉంటారు చేతి కింద, మీకు ఏ వెరైటీ కావాలన్నా మేము కూడా చూపించడానికి పాసిబుల్ ఉంటుంది. సో ఇవాళ అయితే మాత్రం షాప్ విజిటింగ్ అయితే అవకాశం ఉంటే పోస్ట్పోన్ చేసుకోండి. తప్పదు మేము దూరం నుంచి వచ్చామంటే మాత్రం రండి, అంటే మాత్రం రండి, ఓకేనా. ఒక్క చీరకైతే మాత్రం లోకల్ వాళ్ళైతే మాత్రం not hello అండి, ఎందుకంటే లోకల్ వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు కాబట్టి. ఎవరైనా నాన్ లోకల్ వాళ్ళు వస్తే కొంచెం ఏదైనా మేము సండే పూట కూడా సర్వీస్ చేయడానికి ట్రై చేస్తాను అది కూడా. సో మంచి కలర్స్ చూడండి, డిజైన్ అర్థమవుతుంది కదా, సూపర్ కలర్స్ తీసేరా. Yeah, blue colour, elephant grey, dark elephant grey ఇది వచ్చిందమ్మా. నెక్స్ట్ ఎలిఫెంట్ గ్రేలో different print, blouse running, same డిజైన్లో పర్పుల్ కలర్, వైలెట్. దీంట్లో బ్లౌజ్ కనపడలా, బ్లౌజ్ అయినా రన్నింగ్ వస్తుంది. మీరు ఏదైనా విడిగా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటేనే బాగుంటుంది. కాంట్రాస్ట్ 2x2 piece తీసుకోండి. ఈ కలర్లో ఏమన్నా ఇట్లాంటి వాటికి సూపర్ కేక, కెవ్వు కేక. సేమ్ ఇందులో కాఫీ బ్రౌన్, అబ్బా ఒకటే వచ్చిందండి. అందరు ఇది అడగద్దండోయ్, అందరు అడిగిన పీసులు అడుగుతారండి. పావు గంటకి అయిపోయినాయి ఆ చీరలు అంటారు. ఎందుకంటామో చెప్పనా, ఉంటాయి చాలా ఉంటాయి, కానీ 4-5 పీసులు ఉంటాయండి వీడియోలో ఆణిముత్యాలు అయ్యో ఒకటి. సో ఆ వజ్రాలు ఏరుకున్న తర్వాత ఇంకా తర్వాత మిగతా వజ్రాలు రాళ్ళు రంగురాళ్ళలా కనిపిస్తాయేమో, ఇంకా అందరు ఆ 10 వజ్రాలనే అడుగుతారు. ఇక మేమేం చేయాలి, లేదు లేదని చెప్తాం. కానీ ఈ వీడియోలో అట్లా కదండి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి. జామెట్రికల్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, ఆలివ్ గ్రీను. సో ఇలాంటివి లాంగ్ ఫ్రాక్స్కి ప్రిఫర్ చేయండి మేడం. శారీగా కూడా డిజైనర్ టేస్ట్ అండి, ఎంత బాగుందండి అసలు ఇది, ఎంత బాగుంది ఈ కలరు, డిజైనర్ టేస్ట్.
ఫ్లోరల్ ప్యాటర్న్ కన్నా ఇవి కట్టుకుంటే చాలా డిఫరెంట్గా, చాలా డిఫరెంట్గా ఉంటాయి అసలు. ఇంకంతే, మాటలు లేవు. బా భలే ఉన్నాయి డిజైన్స్. సో మల్టిపుల్ తీసుకున్న ట్రై చేయండి మేడం. మరీ సింగిల్ శారీ నాకు ఇది కావాలంటే మాత్రం కష్టమే. మంచి మంచి బ్రైట్ కలర్స్ ఒక్కోటి కావాలంటే కష్టమే. మల్టిపుల్ తీసుకోవడానికి ట్రై చేయండి. మల్టిపుల్స్ అయితే బాగుంటుంది. మినిమం 2 తీసుకోవడానికి ట్రై చేయండి. మేము కూడా రిప్లై ఇస్తాము. సండే త్వరగా ఆర్డర్స్ తీసేసుకొని మేము కూడా ఇంటికి వెళ్ళి పడుకుంటాం అనమాట. సో మంచి కలెక్షను, మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి. అండ్ అలాగే పేమెంట్ చేయాలనుకుంటే మెసేజ్ చేసేయండి. ఎందుకంటే సండే కదా, కొంచెం మేము కూడా రెస్ట్ తీసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు టకటకా పేమెంట్ చేశారనుకోండి, గంటలు అయిపోతాయి చీరలు, ఇక అంతకన్నా టైం ఉండదు, తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం మేము కూడా. ఓకేనా? సో చూడండి, ఎలిఫెంట్ గ్రే కలర్, ఇది కూడా బాగుంది సార్. చూడండి ఎంత బాగుంది డిజైన్ అసలు, సూపర్. తీసే బాందిని స్టైల్, రన్నింగ్లో బ్లౌజ్ బాగుంటాయండి. రన్నింగ్ బ్లౌజులు కూడా same design, onion colour. And next 450 free shipping. Next and next and next and next and next. మెల్లిగా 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 పడిపోతుంది. నెక్స్ట్ బాగుంది, డిఫరెంట్గా ఉంది ప్రింట్ కూడా. అండ్ నెక్స్ట్ లాస్ట్ పీస్ అండి, సూపర్ సూపర్ సూపర్. ఈ క్వాలిటీ వచ్చి ఎన్ని ఒక 20 చీర వచ్చినాయి అసలు. బేలానే, ఇది కూడా బేలానే, బట్ ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ జార్జెట్ అండి. బేలాలో సాటిన్ ఉంది, క్రేప్ ఉంది, జార్జెట్ ఉంది. ఇప్పుడు మీరు చూసిన జార్జెట్, ఇది ఒక టైప్ ఆఫ్ జార్జెట్ మేడం బేలాలోనే. ఇదేం georgette? Different type of georgette madam. ఇదైతే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే పడుతుంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. డిఫరెంట్ ఇవన్నీ కూడా 550 ఫ్రీ షిప్పింగ్. అమ్మో 550 అనుకోవద్దండి, ఇది ఫుల్ శారీ వచ్చేటప్పటికి 1500. కలర్స్ డిజైన్స్ చూస్తే మీకు అర్థమైపోతాయి. క్లాత్ తేడా ఉంటుంది, మీకు వీడియోలో కనపడట్లేదు. ఇదిగోండి, ఇది ఎలా అంటే కొంచెం బౌన్సీ బౌన్సీగా వస్తుంది కదా, అలా నడుస్తూ ఉంటే బౌన్సీ బౌన్సీగా ఉంటుంది క్లాత్. ఆ క్లాత్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అసలు 1 by 1. ఇవి వచ్చేటప్పటికి 550 అండి. స్క్రీన్ మీద నేను రేట్ ఇస్తాను. సో దేని రేట్ దానికే ఉంటుంది. అదొకటి ఇదొకటైనా తీసుకోండి, బాగున్నాయి. కొద్దిగానే వచ్చినాయి ఇవి, కాస్ట్లీ మనకి జస్ట్ ఒక 20 శారీస్ వచ్చినాయి. సో ఇవి కూడా కలర్స్ 1 by 1 చూపిస్తానండి. క్లాత్ మీకు వీడియోలో ఒకేలాగా ఉంటుందమ్మా, బట్ రెండు కొనుక్కొని చూడండి, మీకు డిఫరెంట్ వస్తుంది క్లాత్. 550 free shipping. ఇదే మనకి ఫుల్ శారీలు వచ్చేసరికి 1500 1600 ఉంటుందండి. బేలా బ్రాండ్ నార్మల్ జార్జెట్ శారీనే.
1200 ఏమో, నాకు తెలిసి 1300 ఉన్నట్టుంది. సో మనం అమ్మేది రెగ్యులర్గా మిస్ప్రింట్లేండి. మిస్ప్రింట్ చీరలే 850 అండి మనం అమ్మేది. బేలా ఒరిజినల్ చీరలు కాదు మనం అమ్మేది. సో అదైతే గుర్తుపెట్టుకోండి, మనం అమ్మేది మిస్ప్రింట్ చీరలు. ఇవి వచ్చి 2 cut శారీ, సెంటర్ జాయింట్. అసలు ఇంకా కలర్స్ అయితే అద్భుతాతి అద్భుతంగా ఉన్నాయి. సో ఏవి కావాలో అవి ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నచ్చితే బుక్ చేసేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకపోతే డైలీ ఉండవండి మనకి కట్ శారీస్, ఎప్పుడన్నా ఒకసారి వస్తే. చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ గుర్తుపట్టారుగా, బార్డర్ వచ్చింది, మనం 900 అమ్ముతాం. బార్డర్ వచ్చింది, రేట్ ఎక్కువ అనమాట. సో ఇవన్నీ కొంచెం కాస్ట్లీ వాటిలో వస్తాయి. క్లాతులు డిఫరెన్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. కలర్లు ఒకేలాగా ఉన్నాయి కానీ క్లాత్ వేరియేషన్ ఉంటుంది. రెండు కొనుక్కుంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. 550 madam, 550 free shipping. Full sari వచ్చి మనకి 1500 ఉంది, మీకు 500కి, 1500కి ఇక్కడ 3 చీరలు వస్తాయి. జాయింట్ కూడా కనిపించదు, సెంటర్ జాయింట్. ఎవరైనా అడిగితే తప్పితే జాయింట్ శారీ అని కూడా తెలియదు. Thank you.